హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహని. ఈరోజు మా బుడ్డలు వేరుశెనగ కట్ట మిషన్ పట్టడానికి వచ్చాము. చూడండి, చూస్తున్నారు కదా, మిషన్ బట్టని పడుతున్నాం. ఇదల్లా మేము పడుతున్న పొలం. కూలీలు, మా తోటి కూలీలు, ఇక్కడ మా బావ. అదిగో మిషన్ అండి, బుడ్డల కట్ట జిన్ని మేము జిన్ అంటాం, చాలా ఊర్లో మిషన్ అంటారు. ఇదే బుడ్డల కట్ట మిషన్ వేస్తున్నారు చూడండి. ఇక్కడ మా బావ, నేను, ఇదిగో మా బావ, ఇక్కడ మా పిన్ని, ఇక్కడ మా తమ్ముడు.
అట్లా నీకైతే రాలా.
మిషన్ పట్టనీక మూత మోయాలి, మిషన్ లేకేయాలి, అదే మా పని వర్క్. ఇదిగో మా బావతో సెల్ఫీ. పని చేస్తేనే ఏదైనా కానీ కష్టం చేస్తేనే రైతులకి ఆనందం, కూలీలకు ఆనందం. కష్టపడితేనే రొట్టె రొట్టె అది శాస్త్రం ఏదో నాకు గుర్తు రావటం లేదు. చూస్తున్నారు కదా, కష్టం విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ బాగా చూడండి. ఈ ప్లేస్ వాతావరణం చల్ చల్లగా, పనిలో ఆనందం బాగా. వేరుశెనగ కట్ట మిషన్ పడుతున్నామండి. కష్టానికి తగ్గ ఫలితం మాకు ఆ దేవుడు ఇస్తాడు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ వీడియోలు దయచేసి మీకు చెప్తున్నానుగా, మిషన్ లేక వేసేది అదే కట్ట, ఇదే మిషన్ అండి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. మూత మోస్తున్నాం, లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం లేదు, అలాగే చూసి ఊక వెళ్తున్నారు, లైక్ చేయడం లేదు. షేర్ చేయండి, కామెంట్ చేయండి. చుట్టూ కొండల నడుమ పోవటం. ఇది వచ్చేసి మా ఊరు కాదండి, వేరే విలేజ్లోకి వెళ్తున్నాం. ముప్పై మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి ఈ పొలం అంటే మా ఊరు నుండి.